బానే యాక్ట్ చేస్తున్నావే.
అయ్యో మీరా? సారీ, నేను అడ్రస్ అడగటానికి మీ దగ్గరికి వచ్చానండి.
నేను చెప్పాను కదా బస్ స్టాప్లో అడ్రస్ చెప్తే నమ్మలేదు, పోయి పోయి మా ఇంటికే వచ్చారు.
అంటే మీరు తూర్పు తిరిగి దండం పెట్టాలన్నారు కదండి, నాకేదో అనిపించి మీరేదో కామెడీ చేస్తున్నారు అనిపించింది. Thank you. So మీరు మంచి వాళ్ళని నాకు అర్థమైంది.
ఓకే, మంచిదాన్ని కదా, ఇప్పటి నుంచి మనిద్దరం ఫ్రెండ్స్. ఓకే ఓకేనా?
ఓకే, thank you అండి.
సరే, రేపు సినిమాకి వెళ్దామా?
సినిమాకా?
సినిమా అంటే ఆశ్చర్యపోతావే, జస్ట్ జోక్ చేశా, ఫ్రెండ్స్ కదా.
జోక్ చేశారా?
ఓకే, నీకేమన్నా కావాలా?
ఏం వద్దండి.
ఓకే సరే బాయ్. నీకెవరైనా లవర్ ఉన్నారా?
లవరా? అవసరమా ఇప్పుడు ఇదంతా?
సరే బాయ్. లవర్ ఉన్నారా లేదా?
అమ్మా నన్ను వదిలేయి, వెళ్ళండి.
అమ్మా ఏమీ అవసరం లేదంట.
అవునా, సర్లే వెళ్ళి చదువుకోపో.
ఓకే.
ఎలా ఉన్నావు తాతయ్య?
ఏమ్మా, ఇన్ని రోజులు గుర్తొచ్చావా? ఎలా ఉన్నావు తల్లి?
కూర్చో నానమ్మా. బాగున్నా నానమ్మా.
ఇన్ని రోజులకు చూడాలనిపించిందా మమ్మల్ని?
<laughs> మీ నానమ్మ నేను ఇక్కడే కూర్చుని ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్నావమ్మా?
మిమ్మల్ని చూడ్డానికి వచ్చాను తాతయ్య.
అవునా బంగారు తల్లి, మా మీద నీకెంత ప్రేమే, పిలవగానే వచ్చేసావు.